తప్పకుండా ఎలా వేసారా?
పడదు ఒక్కసారి దానికి అప్పుడప్పుడు. ఇప్పుడు ఎటు పోవాలి?
నీ బళ్ళు మూతలు
పైగా నేనది పై డైరెక్ట్గా అటు కొండపైకి వెళ్ళి
గుడికే. ఆహాహా, లిఫ్ట్ లిఫ్ట్ దగ్గరికి.
లిఫ్ట్ దగ్గరికా? లిఫ్ట్ దగ్గరికి అయితే ఎటు పోవాలి?
ఇదా
ఇద్దరు రెండు అవే
దేనికి?
నాది ఎక్కడుంది?
ఉండని. ఏంటండి అదిగో రెండు
నాది కూడానా?
తప్పకుండా.
తీయక్కర్లేదులే అమ్మ టౌన్షిప్.
ఎందుకు అక్కడే ఉంచు.
బ్యాగ్లో పెట్టు.
ఏ నేను కార్లో మర్చిపోతానని తనకి ఇచ్చా, బ్యాగులో పెట్టుకుంటుందని. ఏ బ్యాగ్ దాని కదా అందుకని ఇచ్చా.
ఓకే ఓకే.
ఫోన్లు కూడా తీసుకెళ్ళాలి అనుకుంటా పైకి.
ఫోన్లు కూడా తీసుకెళ్ళడానికి లేదు.
అవునా?
అన్ని కార్లు పెట్టుకోవడమే.
ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేద్దాం. స్విచ్ ఆఫ్.
స్విచ్ ఆఫ్ చేసి బ్యాగులో పెట్టచ్చా?
సైలెంట్లో పెట్టి పడేయండి. ఫోన్లో ఏమన్నా వస్తే తెలుస్తాయి ఎవరు చేసి.
నాకు ఓటీపీలు వస్తాయా అంటే
ఎలా ఉంటే ఒక ఫోన్ తీసుకొని పోండి పైకి. ఈ ఏరియా బాగా మారిందే. హోటల్స్ ఇవన్నీ
నీ సెల్ ఎక్కడ పెడుతున్నావే?
పర్లో పెట్టి ఆడ పెట్టేది
పర్సులో పెడుతున్నావా? అయితే నాది కూడా పెట్టు.
నాది పట్టట్లే, అదే చూస్తున్నా. అదే కార్లో పెట్టడం ఇంక చేసేది, పర్సులో పట్టట్లేదండి అసలు. చూడండి
నీ బ్యాగ్ తెస్తామ్మా.
మీ బ్యాగ్
ఇది నాది కూడా పెట్టు.
స్విచ్ ఆఫ్ చేయండి. స్విచ్ ఆఫ్ సైలెంట్లోనే
ఫోటో మర్చిపోకు.
ఆఫ్ చేసినావా?
అంతా సైడ్ ఇస్తా కొద్దిగా.
ఆంటీకి ఇస్తారా ఏమన్నా?
కొట్టుకుంటున్నాడు.
ఆ?
మీ ఫోన్ ఇస్తారా? తీసారా?
ఆహా, అక్కర్లా, ఇందులో ఒకటేస్తా.
పోరా పో, ఏం తగ్గు కొట్టుకున్నావు, వెళ్ళిపో పోరా నాయన.
వాడు పోడయ్యా.
నన్ను కొట్టుకున్నాడు పోయేవాళ్ళలాగా. సోదన
కమల్ని కలవడానికి కుదిరిద్దా?
ఆ, ఆ, అలాగా అలాగా.
కమలు చిన్నసాయి ఇద్దరు ఇక్కడే ఉండేది.
చిన్న సాయి కూడానా?
ఇద్దరు ఒకేనా. వాడి ఇప్పుడు స్టేట్ మొత్తం వాడు మామూలు గోల కాదు.
ఎవరు?
చిన్నసాయి అందరికి వాడే.
ఏంటది?
Office work. ఎవరేం కావాలన్నా విశ్వ విశ్వ విశ్వ.
విశ్వ ఏంది?
వాడి పేరు సాయి విశ్వేశ్వర కదా.
సాయి విశ్వేశ్వర.
విశ్వ సార్ విశ్వ సార్ ఆఫీస్లో అందరు విశ్వ సార్. మీ అమ్మ నా కొడక ఆడ నేను చేయగానే ఆ జనమామి అని అంటాడు.
వాళ్ళ అమ్మ కాస్తలు ఉందా?
స్కూల్ టీచర్గా
ఇంకా ఎన్నాళ్ళు ఉంది?
ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు
ఆరేళ్ళు ఉందా? అవును, నీకే యాభై నాలుగు అంటే యాభై ఆరా?
యాభై.
అంటే ఇంకా ఆరేళ్ళు ఉంది. నీకు ఎనిమిదేళ్ళు.
పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేస్తే వాళ్ళ దోమ వాళ్ళు పడి ఉంటే శుభ్రంగా రిజైన్ చేసుకోవాలి.
అదేంది
నా కూతుర్లు ఏమంటారు,
అప్పుడు నీకు డబ్బులు కావద్దు?
వామ్మో ఇప్పుడు కూడా కోడి కూస్తాను
ఆహా, త- తీసాను.
ముందర తీయమ్మా బాబు, ఇందాక అందరినీ భయపెట్టి అలా లేపావు.
కోడి కూయట్లేదు కదా ఈ మధ్య, అందుకని
ఏంది కోడి పోయడం?
ఆ, అలా లేవబట్టే ఈ టైం అయింది. అలా లేవబట్టే ఈ టైం అయింది, లేకపోతే అంతే పడుకుండేవాళ్ళం.
అది అందుకని కోడి ఎలా కూసిద్ది అని చెప్పి పెట్టింది ఆంటీ.
అంటే ఇది చైన్ ఇస్తా ఉన్నారు.
ఏంది ఇది రూట్ లేదు అయితే
లేదు.
అబ్బా లేదు, పెట్టలా, తీసేసాడు
ఏంటి
రూటు. మళ్ళీ నేను పైకి పోయి రావాలా.
అటు వెళ్ళాలిగా?
అదే ఇంతకుముందు ఇటు రూట్ ఉంది, మార్చినట్టున్నాడు.
అవును, మళ్ళీ ఎటు నుంచి వెళ్తాము?
గుడి దగ్గరికి పోయి గుడి దగ్గర నుంచి తిరిగి రావాలి అంకులు. ఇందా మనం అటు పోయాం కదా,
వన్ చేశారు
ఆ, మొత్తం మార్చారు, అదే అంటుంది.
ఓహో, మార్చం మార్చారు.
ఆ, లైన్స్ అన్ని మార్చేశారు.
ఇదివరకు ఏంటంటే డైరెక్ట్గా అటు నుంచి అటే వెళ్ళిపోయేవాళ్ళం విజయవాడ రోడ్లోకి, అదే హైదరాబాద్ రోడ్లోకి.
అమ్మాయి ఇదిగో ఇందులో ఉత్తరీయాలు ఉంటాయి చూడు, బ్యాగ్ కాదు నాన్న నీకు ఉత్తరీయం.
చైన్.
చైనా ఇందులో ఉంటాయి, ఇందులో గుర్తు చేసాం,
ఇయ్యాలి ఎక్కడిని?
అందులో పెడతాం కదండి,
కాదు, పైన అక్కడ ఏమన్నా పెట్టావేమో
ఇందులో ఉంటాయి కదండి, మనం అక్కడ వేస్తాం కదా.
తీసాము. లేదు, తీసాం.
వచ్చాడు పల్టీ.
ఉందా? ఇదిగో
ఇలా పైన వేసుకుంటారు, అది కాదు అది కవర్.
ఇదిగో అమ్మాయి,
చాలా.
లేకపోతే ఇదిగో ఈ చంద్రహారం.
అలా.